ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది తీగ నాగబల. ఈ యొక్క ఏరైతే తీశాను, ఇది ఎముకలు ఇరిగిన వారికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఏర్లతో సహా చెట్టు అయితే తీశాను. మరి వాడుకు ఉపయోగించుకునే విధానము, దీన్ని సమూలము వేర్లతో సహా తీసుకొచ్చి దీన్ని నీడలో ఎండించి మెత్తగా చూర్ణం చేసి ఎవరికైతే ఆ ఎముకలు ఇరిగాయో వారికి దీన్ని అయితే దీన్ని నీడలో ఎండించిన తర్వాత దీన్ని మెత్తగా దంచి వస్త్రగాలితం చేసి చూర్ణం చేసుకొని ఆ చూర్ణమును ఆవు పాలతోటి రోజు ఒక్క చెంచా, పొద్దున చెంచా సాయంత్రం చెంచా ఆవు పాలతోటి కనుక ఇస్తూ ఉంటే విరిగిన ఎముకలు అనేటివి అతుక్కుంటాయి. మరి వీటి ఆకులు వచ్చేసి ఈ విధంగా చిన్నగా ఇట్లా ఆకులు అనేటివి ఉంటాయి. ఇది తీగ పరుచుకున్నట్టు ఉంటుంది. మరి వెనకాల వచ్చేసి ఆకులు వెనకాల ఈ సైడు ఈ విధంగా ఉంటాయి ఇట్లా. మరి దీన్ని అయితే మేము మనుషులకు చాలా వరకు అయితే ఇచ్చాము. ఒకరికి కాలు ఇరిగింది, ఆ కాలు ఇరిగిన వారు కూడా మేము దీన్ని ఒక పదిహేను ఇరవై రోజులు ఇచ్చేసరికి ఆ ఇరిగిన కాలుని అతుక్కున్నది. అదేవిధంగా జంతువులకు కూడా దీన్ని కుడితిలో కలిపిచ్చాము. అంటే మన ఆవులకు కానీ ఎడ్లకు కానీ కనుక కరిస్తే తౌడు లేదంటే సజ్జపిండిలో కలిపి పెట్టినట్టయితే వారికి కూడా బర్రెలకు కానీ ఆవులకు కానీ ఒక్కొక్క ఆవులకు గనక ఎద్దులకు గనక కాళ్ళు ఇరిగినట్టయితే వాటికి ఇదే సమూల చూర్ణము ఒక మూడు నుంచి ఐదు చెంచాల పరిమాణము తౌడులో కానీ సజ్జపిండిలో కానీ కలిపి ఒక లీటరు వాటర్ అందులో పోసి కలిపి దాన్ని పరిగడుపున వాటికి ఉదయాన్నే అందులో కుడితికి బదులు దీన్ని పెట్టినట్టయితే అవి తప్పకుండా ఆ వాటికి కూడా అతుక్కుంటాయి. బర్రెలకైతే కుడితిలో పెట్టాలి, మరి మనుషులకైతే ఆవు పాలతోటి కనుక కడుపులోకి సేవించినట్టయితే ఒక పదిహేను రోజులల్లో ఆ విరిగిన కాలు కానీ చేయి కానీ మంచిగా అతుక్కుంటుంది. స్పష్టత అనేది ఈ మొక్క లోపల ఉన్నది. ఇది తీగ నాగబల అంటారు, నాగబల అని కూడా పిలుస్తారు. ఇలాంటి మొక్కలు అక్కడక్కడ కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇది రెండు మూడు సంవత్సరాల చెట్టు. మరి ఈ విధంగా అయితే వేర్లు ఇంత లావు లావు చెట్టు తీసుకోండి. చిన్నవి ఉపయోగకరం తక్కువగా ఉంటుంది. కొద్దిగా ఏరు ముదిరితే ఇలా బలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎంతలైనా ఒక రెండు మూడు సంవత్సరాల చెట్లు తీసుకుని ఉపయోగించుకోండి. ఒక చెట్టు వచ్చేసి ఇది అర్ధ కిలో వరకు ఉంది. మరి ఈ విధంగా చెట్లను గుర్తుపట్టి ప్రతి ఒక్కరూ ఈ మూలికలపై వైద్యాన్ని నేర్చుకుంటూ పది మందికి ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.